మనముంటున్నటువంటి ఈ సంస్కృతిలో మనం ఇబ్బంది పడుతున్నటువంటి విషయాల్లో ఒకటేంటంటే, పాపం అనేది చాలా చాలా సౌకర్యవంతంగా ఉండేటటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా ఈ టెక్నాలజీ సంస్కృతిలో ఒక క్లిక్ దూరంలో పాపం పొంచి ఉంది అంటే అతిశయోక్తి కాదు. జస్ట్ వన్ క్లిక్ అవే, అంతేనా? కాబట్టి కొన్ని విధాలుగా మనం కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటున్నాం. మీరు మీ సొంత బలంతో ఆ ట్రాప్ని విడదీయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అది పనిచేయదు. ఆ పరిస్థితుల నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచడానికి దేవుని కృప బెస్ట్ ప్రివెంటివ్ మార్గం మాత్రమే కాదు, వాటి నుండి మిమ్మల్ని బయటకు తీసుకురాగలిగినటువంటి ఏకైక మార్గం. దేవుని బిడ్డలారా, మీరు మీ జీవితంలో దేవుని కృపను అనుభవించకపోతే మీరు ఎంత ఒత్తిడికి గురవుతారో, కానీ మీరు అలా ఒత్తిడికి గురి కావాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి మీరు చేయాల్సిందల్లా దానికోసం అడిగి పొందుకోవడమే.